Mahabali! మా మహాబలికి ఎందుకు ఇలా జరిగింది?
ఏమైంది జలంధరయ్యా?
ఇవన్నీ నా మీద పడుతున్నా ఏమిటి?
మీకు చేయవలసిన అభిషేకంలో ఇది చివరి ఘట్టం జలంధరయ్యా.
అభిషేకమా? ఏమిటి అభిషేకం? ఎందుకీ అభిషేకం? ఇదంతా ఏంటి?
అవి ఉమ్మెత్తకాయలు. వాటిని ఎవరూ పట్టించుకోరు, అందుకే మహాదేవుడు పట్టించుకుంటారు. ఎవరూ పట్టించుకోని వాటిని కూడా పట్టించుకుంటారు మహాదేవుడు. శివతత్వానికి ప్రతీకలి ఉమ్మెత్తకాయలు. ఎందుకో పనికిరాని వాటిలో కూడా పనికొచ్చేది ఏదో ఒకటి ఉంటుందని చెప్పటానికే వాటిని ఆదరిస్తారు మహాదేవుడు. పైకి ముళ్ళున్నా లోపల ఔషధాలున్నాయి.
చెప్పింది చాలు గాని శిక్షకు సిద్ధంగా ఉండండి. మోసం చేసి పడవేయడం కాదు, నన్ను పైకి రానివ్వండి, అప్పుడు చూపిస్తాను నేనేమిటో మీకు.
తొండమయ్యా,
మహాబలి! ఎంత పని చేశారు శివపుత్రులారా? మహాబలిని నాగుపాము కాటేస్తే ఎలా?
లేదు, కదలకూడదు. కదలకుండా ఉంటే ఇది కూడా కదలదు. అప్పుడు వదిలించుకుంటాను దీన్ని.
అయ్యయ్యో బృందాగారు, నాగుపాము మహాదేవుడికి అలంకారం. అందుకే వారిని నాగభూషణుడు అని పిలుస్తారు. ఏం గణేష, తమరు ఊరికే భయపడుతున్నారంతే. పాముని విషప్రాణిగా భావించి అందరూ దూరంగా ఉంచుతారు. మహాదేవుడు దానిని కూడా ప్రేమతో మెడలో వేసుకుంటారు. అందుకే అంత భయంకరమైన పాములు కూడా వారికి భక్తులైపోయాయి.
నాగాభరణమా? లేదు, అది మంచిది కాదు. శివుడికి అది భూషణం కావచ్చు, కాని మా మహాబలికి అపాయకారి.
జలంధరయ్యా, తమరు మీ ప్రేమతో నాగుపాముని భక్తుడిగా మార్చుకోగలరా?
భక్తితోనే శక్తులన్నీ జాగృతమవుతాయి. నా శక్తితో దీన్ని అదుపులోకి తెచ్చుకుంటాను. భక్తితో కానిది భయంతో చేయవచ్చు. ఈ సర్వశ్రేష్ఠ జలంధరుడు.
ఏమైంది కొత్త భగవానయ్యా? మా అభిషేకాలు మీకు ఆనందాలిస్తున్నాయా?
ఇస్తాయి, ఆనందాన్నిస్తాయి, తప్పక ఇస్తాయి. ఇప్పటికిప్పుడే. ప్రేమతో కాదు, ప్రేమతో కాదు, భయంతో, కేవలం భయంతో సకల లోకాల్ని జయించి చూపిస్తాను. ఇక అందరినీ నా భక్తుల్ని చేసుకుంటాను. నేను సర్వశ్రేష్ఠ జలంధర భగవానుణ్ణి. శాసించడం ఎలాగో నాకు తెలుసు. శత్రువుల్ని నలిపేసి మట్టి కరిపించడం కూడా తెలుసు. లొంగ తీసుకుంటాను, అందరినీ దాసులుగా చేసుకుంటాను. ఇప్పుడు అందరికీ అసలైన భగవంతుణ్ణి నేనే. ఇక
లేదు, ఈ జలంధరుడి చేతిలో నాగుపాముకి ఏమీ కానివ్వను. జలంధరయ్యా, ఇంతకే మీరేం నిరూపించాలనుకుంటున్నారు? నాగుపాముని అంతం చేస్తే మిమ్మల్ని మేము కొత్త భగవంతుడిగా ఒప్పుకుంటామనా? లేదు, ఇందులో కూడా తమరి అభద్రత మాత్రమే కనిపిస్తుంది. నాగేంద్రుడంటే తండ్రి గారికి ఇష్టం, అందుకే దాన్ని చూడగానే మీలో భయం, అభద్రత రెండూ మిన్నుముట్టాయి.
సరిగ్గా చెప్పావు గణేష. ముందుగా ఈయన మనమేదో శరణార్థులం అయినట్లుగా ఆశ్రయించినట్లుగా నటించారు. మనతో అభిషేకం చేయించుకున్నారు, కట్టుకున్న భార్యపై దాడి చేశారు. ఇప్పుడు ఈ నిరపరాధి నాగేంద్రుణ్ణి వధించి తన శక్తిని ప్రదర్శించాలి అనుకుంటున్నారు. నేను ఎంతో మంది అసురులను చూశాను గాని గణపతి, కానీ ఈ జలంధరుడు వారందరికంటే చాలా భయస్థుడు అనుకుంటాను. అభద్రతా భావంతో ఉన్నాడు.
అభద్రతాభావం లేదు నాకు. ఇక చూడు, నేను మహాశక్తిశాలిని, అతి బలశాలిని. భగవానుడు సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి వదిలేశాను, ఆ దుష్ట నాగుని.
ఇప్పుడు మహాబలి ఈ శివపుత్రులకు అభద్రతాభావం ఎలా ఉంటుందో చూపిస్తారు.
ఉత్త మాటలతోనూ స్వయంగా చేసుకునే ప్రకటనలతోనూ ఎవరూ భగవంతుడైపోరు. భగవంతుడనేవాడు లోక కళ్యాణానికి ఎన్నో బాధ్యతలు చేపట్టాల్సి ఉంటుంది. మీరే చెప్పండి, భగవంతుడయ్యేంత కార్యాలని ఏమైనా సాధించారా మీరు?
అవును, సకల సృష్టి నియమాలు మహాదేవుని యొక్క నిర్ణయం ప్రకారమే నడుస్తూ ఉన్నాయి. సూర్యదేవుడు తూర్పును ఉదయిస్తారు, చంద్రదేవుడు రాత్రిపూట వెన్నెలు కురిపిస్తూ సకల లోకాలకు ప్రకాశింపజేస్తారు. మామిడి చెట్టుకి మామిడికాయలే కాస్తాయి. నదులన్నీ కూడా ప్రవహించి సాగరంలోకి విలీనమవుతాయి. అగ్ని వల్ల సమస్త లోకాల్లో అందరికీ ఉష్ణత లభిస్తుంది. ఇంకా పుష్పాలు ఎప్పుడూ పరిమళాలనే వెదజల్లుతుంటాయి.
సకల జీవుల కార్యకలాపాలు మహాదేవుడు ఏర్పాటు చేసిన నియమ నిబంధనలతోనే జరుగుతాయి. తమరు జీవకళ లేని ఈ మిథ్యా కైలాసాన్ని నిర్మించారు. కానీ తమరి ఆదేశాల్ని ఎవరు పాటిస్తున్నారో చెప్పండి? మిమ్మల్ని గౌరవించేది ఎవరు? ఇంత పెద్ద భారీ కాయంతో అంత పెద్ద గొంతేసుకుని భగవంతుడని ప్రకటించుకున్నంత మాత్రాన భగవంతుడైపోతారా మీరు? మీరు కూడా మిథ్య భగవంతుడే. సకల బ్రహ్మాండానికి ఏకైక భగవంతుడు మహాదేవుడు మాత్రమే, గౌరీ శంకరుడు. వారినే భోలా శంకరుడని కూడా అంటారు. వారు చెప్పినట్టే సకల సృష్టి పనిచేస్తుంటుంది.
మహాదేవుడు, మహాదేవుడు, మహాదేవుడు. ఇంద్రదేవుడు, సూర్యదేవుడు, అగ్నిదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు ప్రత్యక్షం ప్రత్యక్షం కావాలి ముందు. ఇప్పుడే, ఇప్పటికిప్పుడే నా ముందుకు మీరు రావాలి.
మన పథకం నెరవేరుతుందన్నయ్యా. ఇంక ముందు ఏం జరుగుతుందో మీరే చూడండి.
<laughs>
సరికొత్త భగవంత జలంధర, మీరు మమ్మల్ని తలుచుకున్నారా?
అవును, నేనే తలుచుకున్నాను. జాగ్రత్తగా వినండి. నేను సరికొత్త భగవానుణ్ణి గనుక మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను. ఇక నుండి మీ కార్యకలాపాలన్నీ నా నియమాల ప్రకారం సాగాలి. ఆ నియమాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఇంతవరకు మీరే పనులు చేశారో ఇక నుండి వాటికి వ్యతిరేకంగా చెయ్యాలి. సూర్యుడు తూర్పు నుండి కాదు, పశ్చిమాన ఉదయించాలి.
పశ్చిమం నుండా? కానీ
నా దగ్గర కానీలు గినీలు చెల్లవు. ఇవి నా ఆదేశాలు, వాటిని పాటించు. ఓ అగ్నిదేవుడా, నీవు చల్లబడిపో. ఇక నుండి యజ్ఞయాగాదుల్లో నీవు మండకూడదు. ఇక వరుణదేవా, నీవు ఏ నీటి వనరుల్లోనూ నీటిని నీవు ప్రవహింపజేయకూడదు.
ఏయ్ చంద్రదేవా, నీవొక పని చేయి. నువ్వు రాత్రిపూట వెన్నెల కురిపించడం మానేయాలి. ఒక పని చెయ్యి, పగటిపూటకిరా. వాయుదేవుడా, నీవు వీచడం మానేసి స్థిరంగా ఉంటూ ప్రాణవాయువుని ప్రసాదించకూడదు.
కానీ ప్రభు, నేను వీయకపోతే సకల జీవరాశులు శ్వాస అందక మరణించే పరిస్థితి వస్తుంది.
అదంతా నాకనవసరం. ఇక నీవు ప్రపంచంలోని సంపదలన్నీ నా భవనంలోకి పంపించు. ఇక నుండి నీవు సంపదల దేవుడు, సంరక్షకుడు కాదు. ఇక నుండి సర్వ సంపదలు నావే, సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడివే. ఇక ఇంద్రదేవా, గుర్తుంచుకో, నేటి నుండి విద్యుత్తు మేఘాలు, వర్షాలు ఇక ఎప్పటికీ ఉండకూడదు. కొత్త నియమాలు సిద్ధం. <laughs>
భగవాన్, అసలు ఇదంతా ఎలా సాధ్యం? మా కార్యనిర్వహణ అంతా మహాదేవుడి నిర్ణయమే. భగవాన్, ఇవన్నీ జరగకపోతే అసలు సృష్టి సమస్య అంతా దెబ్బతింటుంది, సర్వనాశనం జరుగుతుంది ప్రభు. అయినా ఏం చేసినా ఎలా చేసినా దానికి నియమిత లక్ష్యం మహాదేవుడికి చెప్పకుండా.
చాలు, చాలించండి మీ మహాదేవుడి స్తోత్రపాఠాలు. నేనే మహాదేవుణ్ణి, నేనే. ఇక నుండి నా ముందెవరు శివుడి పేరెత్తకూడదు దేవేంద్ర. ఎవరా శివుడు నియమాలు ఏర్పాటు చేయడానికి? సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడి లోకాల్లో అన్నీ నా నియమాలే ఉండాలి. మీరా నియమాల్ని పాటిస్తూ ఉండాలి. లేకపోతే తేజోశక్తి మీ ముందు పడదు, మీ తలపై పడుతుంది.
మీరంతా గొప్పవాళ్లనే భావనలో ఉండి బయటకు రావడం మంచిది దేవతలారా. మా మహాబలి భగవంతుడు కావాలంటే ఇప్పటికిప్పుడే మీ స్థానాల్లో కొత్త వారిని నియమించగలరు మా మహాబలి. కనుక మీ మీ పదవులు కాపాడుకోవాలనుకుంటే సరికొత్త భగవంతుడు జలంధరుడి ఆజ్ఞలు పాటించండి. ఎవరి కర్తవ్యం వారు నిర్వర్తించడం మంచిది.
ఇక వెళ్ళండి, నేను పిలిచేదాకా రాకండి. నేను పిలిచేదాకా రావద్దు. అర్థం కాలేదా? ఇక వెళ్ళమంటున్నాను.
పదండన్నయ్య, ఇంక మనం కూడా బయలుదేరే సమయం ఆసన్నమైంది.
సరే గణేష.
ఆగండి.
ఎక్కడికి వెళుతున్నారు మీరిద్దరు?
వారి దగ్గరికి.
ఎవరి దగ్గరికి?
అదే వారి దగ్గరికి.
సరిగ్గా చెప్పండి, ఎవరి దగ్గరికి?
ఇదేమిటి జలంధరయ్యా, కొత్త అనుమానాలు పుట్టిస్తున్నారు? మీరే చెప్పారు కదా మీ ముందు వారి పేరు ఎత్తకూడదని, కానీ మీరే పేరు చెప్పే పరిస్థితిని కల్పిస్తున్నారు.
ఆ మహాదేవుడి దగ్గరికి వెళుతున్నాం మేము.
మహాదేవుడి దగ్గరికి వెళ్తున్నాం మేము.
ఎందుకు? ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏదైనా కొత్త కుట్రలు పన్నుదామనా?
లేదు కొత్త శక్తి, జలంధరయ్య సృష్టి నియమాల్లో ఇంత భారీ మార్పులు తీసుకొచ్చారు కదా, వీటి గురించి మహాశివుడికి చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ మార్పులు వారికి ఎంత మాత్రమూ నచ్చవు.
ఓ, నచ్చవా? అయితే వెంటనే వెళ్ళండి శివుడికి. ఆ శివుడికి చెప్పడం మర్చిపోకండి. త్వరలో ఈ సరికొత్త సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడు ఆయనకి కూడా కొత్త నియమాలు విధిస్తాడని.
వీళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చి ఇంత గందరగోళం సృష్టించారు. నాకు అనుమానంగా ఉంది, వీళ్ళక్కడికి వెళ్ళి సరికొత్త ఉపద్రవం తెచ్చిపెట్టే అవకాశం ఉంది.
అలాగే చెప్తాము సరికొత్త భగవంతా జలంధరయ్యా.
స్వయంగా శివపుత్రులే నా సందేశాన్ని శివుడికి అందిస్తారు. సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడు ప్రసన్నుడయ్యాడు.
నేనూరికే అనుమానిస్తున్నాను. మా మహాబలి సర్వశక్తి సంపన్నుడు, భగవంతుడు. ఆపదలన్నీ తన దగ్గరకు రాకుండా భయపడతాయి.
మీరు ఇలాగే చెలరేగిపోతూ ఉంటే తండ్రి గారికి ఆగ్రహం కలగక తప్పదు. ఆ తర్వాత మీరు ఎక్కడుంటారు సరికొత్త భగవంతా? తండ్రి గారు ప్రణామాలు.
ప్రణామాలు తండ్రి గారు.
తండ్రి గారు ప్రణామాలు.
ప్రణామాలు మాత.
మాత
ప్రణామాలు మహాదేవా, ప్రణామాలు మాత.
ప్రణామాలు మహాదేవ. ప్రణామాలు మాత.
ఏమైనది? మీరందరూ ఇంత చింతాగ్రస్తులై ఉన్నారెందుకు?
అది తండ్రి గారు, దేవతలందరూ వారి అనుమానాలు దూరం చేసుకోవడానికి తమరి వద్దకు వచ్చారు.
అనుమానమా? ఏమిటా అనుమానము దేవేంద్ర? చెప్పండి.
మహాదేవ, నేను నా వజ్రాయుధాన్ని ఏం చేయాలో తెలుసుకోవడానికి వచ్చాను.
ఆయుధాన్నేం చెయ్యాలా? ఇదేం ప్రశ్న దేవేంద్ర?
ఓ, మీరు మర్చిపోయినట్టున్నారు. క్షమించండి మహాదేవ, నేనే చెప్తాను.
ప్రస్తుతం నాకు వజ్రాయుధంతో పనిలేదు. ఇక ముందు మేఘాలుండవు, వర్షాలుండవు, విద్యుత్ ఉండదు. కాబట్టి తుఫాన్లు కూడా ఉండవు. మహాదేవా, ఇక వజ్రాయుధం వ్యర్థమే కదా. అందుకని నేను ఇది మీ దగ్గరే ఉండడం ఉత్తమం అనిపిస్తుంది. అలాగే మహాదేవ, తమరు అనుమతిస్తే నేను స్వర్గలోకాన్ని కూడా మూయించేద్దామనుకుంటున్నాను.
మీరిలా ఎందుకు మాట్లాడుతున్నారు?
ప్రభు, ఇంద్రదేవుడిలాగే నేను కూడా మీకు విషయం చెప్పాలి. నేను నా రథాన్ని ఏం చేయాలి? మన సూర్యలోకాన్ని నేను అనుకుంటున్నాను, నేను నా రథాన్ని ఇక్కడే మీ ముందే ఉంచుదామని, కైలాసంలో. అవును మహాదేవా, మా చంద్రలోకం ఏం చేయాలి? దయచేసి నాకు కూడా తెలియజేయండి.
ప్రభు, ఇంకా సముద్రానికి నదులకి అస్తిత్వమే ఉండబోదు. అందుకే నేను కూడా తమరి అనుమతి తీసుకొని నా వృత్తిని ఇంకా విరమించుకుందామనుకుంటున్నాను.
నాది అదే పరిస్థితి వరుణదేవా. అవును మహాదేవా, ఇక సకల ప్రాణులు, జీవులు, పశు పక్షాదులు ఊపిరాడక తమ ప్రాణాలు వదిలేస్తూ ఉంటాయి. నేను వాటి పరిస్థితిని ఎంతమాత్రమూ చూడలేను. మహాదేవా, తమరు అనుమతిస్తే నేను కూడా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను.
మహాదేవా, నేను నందిగణప్రేతాల సహాయం తీసుకోవచ్చా?
ఎందుకిలా మాట్లాడుతున్నారు? ఎవరైనా చెప్పండి నాకు.
సరే కుబేరదేవా, నేను అన్నయ్య కూడా మీకు తగిన సహాయం చేస్తాము. ఎందుకంటే సృష్టిలోని సకల సంపదలను కొత్త కైలాసానికి మోసుకు వెళ్లడం అంత సులభం కాదు. ఎంతమంది సహాయం చేసినా తక్కువే అవుతుంది కదా కుబేరయ్య?
చాలు, ఇక మీరంతా మౌనం వహించండి. ఎవరో ఒక్కరు మాత్రమే చెప్పండి అసలు ఏం జరిగిందనేది. మీరు చెప్పాలనుకున్నది ఏమిటి?
అవును దేవేంద్ర, ఆ జలంధరుడి దుర్మార్గానికి సమాధానం మనం తెలివిని ఉపయోగించి చెప్పాలి. తెలివైన పని ఏంటంటే మనందరం కలిసి తనని ప్రశ్నించడం, తన అహంకారాన్ని పెంచడం. ఆయన తండ్రి గారిని సవాలు చేసేంత రెచ్చగొడితే తనే స్వయంగా వెళ్లి తండ్రి గారితో యుద్ధానికి తలపడతారు. తండ్రి గారు, నన్ను క్షమించండి. విధిలేని పరిస్థితుల్లో నేను దేవతలతో కలిసి ఇలా చేయవలసి వచ్చింది. నన్ను క్షమించండి తండ్రి గారు. ఎందుకంటే జలంధరుడి సమస్యకి పరిష్కారం తెలివితేటలతోనే లభిస్తుంది. అలా చేస్తేనే తమరు స్వయంగా వెళ్ళి అతన్ని శిక్షిస్తారని మా ఉద్దేశం. తమరికి వివరంగా చెప్తాను తండ్రి గారు. ఆ జలంధరుడు
మీ అసలైన దేవుణ్ణి నేను మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను. మీ కార్యకలాపాలు నా నియమాల ప్రకారమే జరగాలి.
తండ్రిగారు దేవతలకు విధిలేని పరిస్థితి ఎదురైంది. జలంధరుడు స్పష్టంగా చెప్పాడు, తను ఆజ్ఞలను ఉల్లంఘిస్తే తను అందరినీ శిక్షిస్తాను అంటున్నాడు.
తప్పకుండా శిక్షిస్తాడు. కానీ తమరు ముందే స్పష్టంగా చెప్పారు కదా, తమరు జలంధరుడికి వ్యతిరేకించనని, తనని ఏమీ చేయనని.
నేను చెప్పిన మాట నిజమే. తను సృష్టికి ఏ హాని చేయనంత వరకు, తనేదైనా అపరాధం చెయ్యనంత వరకు తనని దండించే సమస్యే లేదు.
మంచిది ప్రభు, కానీ అతడు ప్రవర్తిస్తున్న విధానం అతి పెద్ద నేరానికి తక్కువేమీ కాదు. మా అందరి దైవత్వం వ్యర్థమైపోతుంది ప్రభు. ఇప్పుడు మేము ఉన్నా లేకపోయినా, దేవతా పదవులు ఉన్నా లేకపోయినా ఎలాంటి తేడా లేదు ప్రభు. అతి త్వరలో సృష్టి సర్వనాశనం కాక తప్పదు ప్రభు.
తమరు చాలా జాగ్రత్తగా ఉండక తప్పదు మహాబలి. మీకు గుర్తుందిగా మన గురువు శుక్రాచార్యులు చెప్పింది, తమరు ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడుండే కైలాసం దగ్గరికి తమరు వెళ్ళకూడదు.
సృష్టి చక్రాన్ని వ్యతిరేక దిశలో నడిపించి దాని నియమాలన్నిటినీ భంగపరిచి జలంధరుడు పెద్ద తప్పు చేశాడు. దానికి తగిన శిక్ష అనుభవించక తప్పదు. బృంద, జలంధరుడు మూర్ఖుడు కాదు. సర్వశ్రేష్ఠుడి జలంధరుడు, భగవంతుడి జలంధరుడు. బృంద, నీవు నిశ్చింతగా ఉండు. నేనే స్వయంగా అక్కడికి వెళ్లే ప్రసక్తి లేదు. ఒకవేళ ఎవరైనా నన్ను సవాలు చేస్తే అప్పుడెవరు నన్ను అడ్డుకోలేరు బృంద.
నాకు భయంగా ఉంది. ఎవరైనా కవ్విస్తే మా మహాబలికి సంకట పరిస్థితి ఎదురు కావచ్చు.
జలంధరా, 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 జలంధరా!
ఆత్మవిశ్వాసం అతిగా మారితే పతనానికి దారితీస్తుంది. అది దేనినైనా అంతం చేస్తుంది.